స్వాగతం ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం అసెంబ్లీ ఎమ్మెల్యే శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు మున్సిపాలిటీ ఆవరణలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండాను ఎగురవేసి సగర్వంగా సెల్యూట్ చేశారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు టిడిపి మరియు కూటమి నాయకులు అభిమానులు పాల్గొన్నారు दोस्तों सर गलत नहीं 아, 네. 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 ಅನ್ನ ಮುಂದಕ್ಕೆ ಹೋಗೋದು ಸರ್ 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 ಗಾಡಿ ಹೋಗ ಅಣ್ಣ ಗಾಡಿ ಮುಂದೆ ಹೋಗಿ గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ముత్తుమల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం గిద్దలూరు నగర పంచాయతీ కార్యాలయ ఆవరణలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జెండా విష్కరణకు విచ్చేస్తున్న

গাড়া <laughs> এটা

బిజలూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ నీరు శ్రీ ముత్తుమోత్ రెడ్డి గారి జెండా వందన కార్యక్రమం मत आईली सर मां கொஞ்சம் கொடி घंटे ले ना बात लो बाबू मां पो पो इंग पो चिनो मस्तान यार की है ये नहीं है मस्तान छोड़ ले यार फ्री दे ले छोड़ दे न न

కంపెనీ వారు మరి భారతదేశానికి రావడం మరి ఇక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి సంపదపై వాళ్ళ దృష్టి పెట్టడం మరి వారు వ్యాపార రీతి ఇక్కడికి విచ్చినటువంటి వారు వ్యాపారం చేయకుండా మరి భారతదేశంలో ఉన్నటువంటి అందరినీ కూడా పానిసరిగా చూడడం మరి ఇక్కడ ఉన్నటువంటి సంపదనంతా దోచుకెళ్ళిపోవడం మరి మన నాయకులపై మన భారతీయులకు మరి కంటకింపుగా మరి మన అందరికి కూడా చాలా ఇబ్బందికరంగా జరిగినటువంటి పరిస్థితులలో మన నాయకుడు మహానుభావుడు ఎందరో మహాత్మా గాంధీ మరి బాలగంగాధర్ తిలక్ లాంటి మహామహానాయకులు అందరూ కూడా ఈ యొక్క స్వాతంత్రోత్సవ స్వాతంత్రాన్ని సంపాదించాలన్నటువంటి ఒక చర్చకల్పంతో మరి ఆనాడు ఎందరో మహనీయులు శాఖ ఫలితమే ఈ యొక్క స్వాతంత్ర స్వాతంత్ర ఫలితం

സ്വതന്ത്ര വിനോദชมക്ക് നമുക്ക് ఆగസ്റ്റ് 15 പ്രതി സമക്രമം മുതൽ കാണാൻ അവസരം ലഭനവ നമ്മ സ്വതന്ത്ര മчина റോഡ് కాబట్టి നമ്മ അസ്വതന്ത്രം ഇതി പ്രദാന നടത്തി താങ്ക്യൂ താങ്ക്യൂ സർ ജിട്ടനൂർ ഡിഎസ് കവർ കപ്പ് സമ്മാനକୁ മുനിസിപ്പൽ ചെയർമാൻ గారిైనటువంటి താപ്പുള്ള వెంకട്ട് സുഭയ്യ గారికి అలాగే కౌన్సిలర్స్ అందరికీ కమిషనర్ గారికి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతినిధులకు అధికారులకు పాత్రికే మిత్రులకు అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను నేను ఎందరో మహానుభావుల యొక్క త్యాగ ఫలితమే ఈ స్వాతంత్రం మనకి ఈరోజు ఎవరైతే మనకి స్వాతంత్రం కోసం పోరాడారు వారందరికీ కూడా నా యొక్క అయినటువంటి నమసుమాంజలు తెలియజేస్తూ ఆ స్వాతంత్రం మనకు సాధించి పెట్టడంలో అమరులైనటువంటి వారందరికీ కూడా నా యొక్క వారికి మరి వారందరికీ కూడా ఈ సందర్భంగా వారికి కూడా నా యొక్క నమసుమాజలు తెలియజేస్తా ఉన్నాను నేను ఈరోజు మనమందరము ఇంత సంతోషంతో దేశంలో మనం నిద్రపోతున్నామంటే బార్డర్స్లో సైనికులుగా ఉన్నటువంటి వ్యక్తులు నిద్రాహారాలు లేకుండా వారు కంటి మీద కులుపు లేకుండా వారక్కడ పహారా కాయబట్టే ఇక్కడ మనం సంతోషంగా ఉండగలుగుతున్నాం అటువంటి మన సైనికులకి మాజీ సైనికులందరికీ కూడా వారికి కూడా నా యొక్క మనస్ఫూర్తి అయినటువంటి నమస్సు మాంజలు తెలియజేస్తూ అమరులైనటువంటి సైనికులకి నా శోహార్దలు కూడా అందిస్తూ ఉన్నాను నేను ఈరోజు మనకి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలనేటువంటి ధ్యేయంతో పరిపాలన సాగించడం జరుగుతుంది రెండవ వైపు ఈరోజు అధికారంలోకి వచ్చిన తరువాత గడిచినటువంటి రెండు నెలల కాలంలో నిశ్శబ్దంగా ఈ రాష్ట్రాన్ని సర్వతో ముఖాభివృద్ధి వైపు ముందుకు తీసుకొని పోవాలనేటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంస్కరణలని ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది ఈ రోజు సమాజంలో యువత అవుతుంది మత్తుకు బానిసలై మాదిక ద్రవ్యాల బారిన పడి ఈ రోజు యువత నిర్వీర్యం అవుతుంది అటువంటి మాదక ద్రవ్యాల బారిన పడకుండా యువతను రక్షించుకోవాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను మాదక ద్రవ్యాలు లేనటువంటి వినియోగించినటువంటి సమాజాన్ని నిర్మించుకోవాల్సినటువంటి బాధ్యత సమర్థవంతమైన మానవ వరులని వనరులని వినియోగించుకోవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ఈ దిశగా మనం దృష్టి సారించి తెలియజేస్తా ఉన్నాను నేను ఇదే కాదు ఈరోజు ముఖ్యమంత్రిగా పరిపాలన బాధ్యతలు చేపట్టిన తర్వాత భూ సంస్కరణల మీద గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డిఏ ప్రభుత్వం పూర్తిగా దృష్టి సారించింది ఏదైతే గడిచిన ప్రభుత్వంలో ఈరోజు భూదందాల పెద్ద ప్రవేశపెట్టిన సంస్కరణలు పేదల పట్ల కొట్టి పెద్దందారీ వర్గాలకు కొమ్ము కాసే విధంగా ఆ సంస్కరణలు తీసుకురావడం జరిగింది అటువంటి అన్యాయానికి గురైనటువంటి వ్యక్తులు న్యాయం కలిగించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ రోజు ఎన్డిఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాబో రోజుల్లో రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేయబోతుంది రెవెన్యూ సమస్యలని గ్రామంలోకే వచ్చి అక్కడే వెంటనే పరిష్కారం చేసేదానికి ఈ రెవెన్యూ సమస్య రెవెన్యూ సదస్సులని ఏర్పాటు చేయడమే కాకుండా అక్కడే ప్రజా సమస్యల పరిష్కార వేదికను ఏర్పాటు చేసి ప్రజల సమస్యలన్నిటినీ పరిష్కరించబోతుంది ఈ ప్రజా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను ఇదే కాదు ఈరోజు మనకి ఐదు రూపాయలకే పేదవాడు పట్ట నింపుకునేటువంటి అన్న క్యాంటీన్లని గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం పేదవాడి ఆకలి తీర్చకుండా ఆ యొక్క కార్యక్రమాన్ని రద్దు చేసింది మరలా పేదల ప్రభుత్వం పేదల సంక్షేమ ప్రభుత్వం అయినటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలకే టిఫిన్ ఐదు రూపాయలకే మధ్యాహ్న భోజనం ఐదు రూపాయలకే రాత్రిపూట భోజనం అన్న క్యాంటీన్లని ఈ రోజు నుంచి తెరవబోతా ఉంది పేదవాడి ఆకలికి స్వాతంత్రాన్ని అందించడంలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం ఈ బృహత్తరమైన కార్యక్రమానికి ఈ రోజు నుంచి నాంది పలుకుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను రెండవ ఫేజ్లో ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు నాడు ఈ అన్న క్యాంటీన్ ని కూడా మనం ప్రారంభించుకోబోతున్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను ఏది ఏమైనా కూడా మనము మన మనకిద్దరు నియోజకవర్గానే కాదు మన నగర పంచాయతీని అన్ని రంగాలలో అభివృద్ధి దిశలో ముందుకు తీసుకొని పోయేటువంటి బాధ్యత ఈరోజు శాసనసభ్యుడిగా నా మీద ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం చైర్మన్ గారు అలాగే కౌన్సిలర్స్ అలాగే అధికారులందరిని కలుపుకొని నగర పంచాయతీని అన్ని అన్ని వర్గ అన్ని యొక్క విభాగాలలో ముందుకు తీసుకొని పోతారని రాబోయే రోజులలో త్రాగునీటి సమస్య లేకుండా అలాగే చక్కటి రోడ్ల నిర్మాణమే కాకుండా పార్కులను అభివృద్ధి చేయడమే కాకుండా అన్ని రంగాలలో గిద్దలూరు నగర పంచాయతీని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను నేను ఇదే కాదు రేపు మనం మన యొక్క నియోజకవర్గమే కాదు మన యొక్క జిల్లానే కాదు మన రాష్ట్రాన్ని సర్వతో ముఖాభివృద్ధి చేసేదానికి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం కంకణ బొద్దులై కట్టుబడి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఆ దిశగా మన యొక్క నియోజకవర్గాన్ని మన యొక్క నగర పంచాయతీని అభివృద్ధి చేసేదానికి ముఖ్యమంత్రి గారు సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలియజేసేదానికి సంతోషిస్తూ మరి ఒక్కసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను స్వతంత్ర భారత్ కేలో స్వతంత్ర భారత్ కే